హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి రైతు భరోసా పైన ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం తాము అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు భరోసాను కూడా అమలు చేస్తామని చెప్పి మనకు రెండో సంవత్సరం కానుకగా ఇదైతే రైతు భరోసా జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి పథకాన్ని ప్రారంభించి మార్చి ముప్పై ఒకటిలోగే రైతు భరోసా అనేది కంప్లీట్ చేస్తామని స్వయంగా రేవంత్ రెడ్డి అయితే చెప్పడం అయితే జరిగింది. ఇచ్చిన గడువు అనేది ముగిసిపోవడం రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో అస్పష్టత అయితే నెలకొంది. ప్రభుత్వంలోనే రైతు బంధు అనేది ఒక నెలలో కంప్లీట్ అయ్యేది. అది ఎకరాల వారీగా, విస్తీర్ణాల వారీగా కొంతమంది సాగు చేసినా సాగు చేయకపోయినా డబ్బులు అనేది జమ అయ్యేది. ఈసారి మాత్రం కొత్త రూల్స్, కొత్త విధానంతో ఈ రైతు భరోసా అనేది ఇవ్వాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో అందుకు సంబంధించి మార్గదర్శకాలు, విధి విధానాలు ఖరారు చేసి ఇంప్లిమెంటేషన్ చేసిందనమాట. రైతు భరోసా ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదని చెప్పేసి జనవరి ఇరవై ఆరు తారీఖున పథకాన్ని ప్రారంభించి మండలాల వారీగా జనవరి ఇరవై ఏడు తారీఖున ప్రారంభించిన విషయం కూడా తెలిసిందే కదా. తాజాగా ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు ఉన్న రైతులకైతే ఒక శుభవార్త అయితే రావడం జరిగిందండి. తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, రేపు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు ఉంది, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఏదైతే ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి ఏ నెల నుండి ఏ నెల వరకు అయితే కంప్లీట్ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ప్రభుత్వం సంబంధించి ఎలాంటి విధానాలు ఫాలో అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇటీవల కాలంలో ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే ప్రారంభించింది. వచ్చేసి కొన్నిటిని అయితే గుడ్ న్యూస్ జరిగింది, వాటిని కంటిన్యూ చేస్తుంది. కొన్నిటిని అయితే అయితే చేశారు కదా, ఆ పథకాలకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఉన్నటువంటి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పారండి. ఇక రైతులకు మరో కొత్త పథకం అట ఏదైతే తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. గ్రామ గ్రామానికి జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ నాణ్యమైన విత్తన పథకాన్ని జూన్లో ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభించినట్లు, రైతులందరికీ నాణ్యమైన విత్తనాలు అందించడం లక్ష్యంగా సుమారు నలభై వేల మంది రైతులకు రెండు వందల ఇరవై ఐదు వందల నుంచి మూడు వేల క్వింటాల నాణ్యమైన విత్తనాలు పంపిణీ చేయనున్నట్లు చెప్పడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామం నుంచి ముగ్గురు నుంచి ఐదుగురు ఆసక్తి కలిగిన అభ్యుదయ రైతులు జూన్ మొదటి వారంలో ఈ పథకం కింద పంపిణీ చేయనున్నట్లు తెలిపడం జరిగింది. ఇటీవల కాలంలో వర్షాలు అంటే వడగళ్ల వాన నష్టపోయిన రైతులకు పంట నష్టం అందించినట్లుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించడం జరిగింది. మార్చిలో కురిసిన వడగళ్ల వర్షాలకు ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు గుర్తించామని, సో ఎవరు కూడా బాధపడిన అవసరం లేదు, వారికైతే డబ్బులు అనేది పంట నష్ట పరిహారం పదివేల రూపాయలు ఉంది కదా, గతంలో మాదిరిగా ఈసారి డబ్బులు అనేది రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తుందా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇటీవల కాలంలో పథకాన్ని ప్రారంభించినప్పటికీ రైతుల ఖాతాల్లో చాలా మందికి నిధులు అనేది జమ కాలేదట. అయితే ఎంతమందికి జమ అయ్యాయని చెప్పేసి గోప్యత ఉంచడంతో రైతులు అయితే మాకు తక్కువ విస్తీర్ణం ఉన్న వారి టెన్షన్ అంటే ఆందోళన పడుతున్నారట. ఇక ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి అసలు డబ్బులు అనేది ఏ నెల వరకు ఎన్ని నెలలు టైం పడుతుందని చెప్పేసి ఆ దీనిపైన ప్రభుత్వం స్పష్టత ఇస్తే బాగుంటుందని చెప్పేసి అడుగుతున్నారట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపే ఈ రైతు భరోసా నిధులు అనేది కంప్లీట్ కావాలి. తుమ్మల నాగేశ్వరరావు గతంలో చెప్పినట్టుగా మార్చి ముప్పై ఒకటి కంటే రెండు రోజుల ముందు తొంభై శాతం నిధులు అనేది రైతుల ఖాతాల్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఏప్రిల్ మంత్ అయితే రావడం జరిగిందనమాట. గతంలో ఐదు ఎకరాల లోపు కంప్లీట్ చేస్తామని చెప్పారు, అది కూడా యాభై శాతం వరకు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులందరికీ నాలుగు ఎకరాల రైతులకు నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు అయితే నిధులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది కదా. తాజాగా వచ్చేసి ప్రభుత్వం ఇక ఈ రైతు భరోసా కంప్లీట్ కావాలంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుందని సంబంధించి డబ్బులు అనేది రెడీ చేయడం అయితే జరిగిందనమాట. ఆర్థిక శాఖకు అందుబాటులో అయితే రావడం అయితే జరిగిందని చెప్పేసి ఆర్బీఐ దగ్గర వివిధ మార్గాల రుణాలు అయితే ప్రభుత్వం అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలో నిధులు జమ చేయడానికి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు దాదాపు డెబ్బై నాలుగు లక్షల మంది అయితే ఉన్నారట. వారికి నేరుగా రైతుల ఖాతాలో డీబీటీ పద్ధతులు అయితే జమ చేయడం జరిగింది. తాజాగా ప్రభుత్వం మొన్న ఈ రకంగా ప్రభుత్వం వందల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేశారట. గైడ్లైన్స్ ప్రకారం అయితే రెండు వందల నుంచి ఐదు వందల లోపు అయితే నిధులు అనేది జమ చేస్తూ ఉన్నారనమాట. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ముందడుగు అయితే వేస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఈ పథకం నిధులు అనేది ఆగకూడదని రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు విడతల వారీగా జమ చేశామని లోనే ప్రభుత్వం అందరి అకౌంట్లు అంటే నాలుగు ఎకరాల నుంచి ఆ పైన ఉన్న రైతులకైతే నిధులు అనేది జమ కానున్నట్లు చాలా మంది అయితే చెబుతూ ఉన్నారు. వాటి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అనేది ఏప్రిల్ పదిహేను తారీఖు లోపు నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి సోషల్ మీడియాలో అప్డేట్ అయితే అందుతుందండి. కొంతమందికి గత వారంలో మూడు ఎకరాలు ఆ పైన ఉన్న రైతులకైతే నిధులు అనేది జమ కావడం అయితే జరిగిందట. ఈ వారం సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఈ పరిస్థితుల్లో నిధుల విషయంలో పాత వారికి గతంలో కొంతమంది ఏమో రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న రైతులకు కూడా నిధులు జమ కాలేదట. ఇందుకు సంబంధించి బ్యాంకుల చుట్టూ వ్యవసాయ అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. అసలు నిధులు ఎందుకు జమ కాలేదు, ఇందుకు సంబంధించి కారణాలు ఏంటనేది వెతికే పనిలో ఎన్నో ఉన్నారు. కొంతమంది సార్ట్అవుట్ చేసుకున్నారు. వ్యవసాయ అధికారులకు సంబంధించి ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం ఇలాంటివి మిస్టేక్లు ఉండడంతో బ్యాంకులో తగిన సమాచారం డీటెయిల్స్ అయితే ఇచ్చి సరి చేసుకున్నారట. కొంతమంది మాత్రం బ్యాంకు రుణాలకు ఏదైతే అకౌంట్లు ఇచ్చారో ఆ అకౌంట్లు ఇవ్వడం వల్ల లేట్ అయిందని చెప్తున్నారు. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి ఒక్క రూపాయి కూడా జమ కాలేదని, దీనిపైన ప్రభుత్వం ఐదు లక్షల మంది ఉంటే అందులో మూడు లక్షల మంది అర్హత సాధించారని, బ్యాంకు నుంచి క్లియరెన్స్ రావడానికి కాస్త టైం పడుతుందని, అవి వచ్చిన వెంటనే అర్హత ఉన్న సీజన్ లో సీజన్ కి సంబంధించి కలిపి అందరికీ డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి వ్యవసాయ శాఖ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది కదా. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే మేము రెండు నెలల్లోనే ఎనిమిది వేల రెండు వందల కోట్లు రైతు ఏదైతే భరోసా కింద విడుదల చేశామని, గత పాలనలో వరి వేస్తే ఉరి అన్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నలకు సన్న రకం ధాన్యాన్ని కింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ అయితే ఇస్తున్నామని, ఆనాడు ఐదు వేల రూపాయలు ఎకరాకిచ్చి రైతులకు బంధుకు ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఆర్థిక పరిస్థితి కష్టమైనప్పటికీ రైతులకు ఇచ్చిన వాగ్దానం విధంగా ఆరు వేల రూపాయలు రైతు భరోసా ఇస్తున్నామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి నిధుల విషయంలో కూడా స్పష్టత వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఆ పైన ఎవరికైతే ఎకరాల లోపు ఉంటారో వారికి నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అందరికీ గుడ్ న్యూస్ అండి. శ్రీధర్ బాబు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. స్మార్ట్ ఫోన్లకు అదే విధంగా టీవీలకు సంబంధించి ఒకే ఫైబర్ నెట్వర్క్ ద్వారా వైర్ ద్వారా మనకు కనెక్షన్ అయితే ఇస్తారు. దాదాపు ఇప్పుడు రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల రూపాయలు అవుతుంది కదా. ఈ ఫైబర్ ఏదైతే గ్రిడ్ వచ్చిన వెంటనే మనకు అతి తక్కువ ఖర్చుతో రెండింటికి ఇంటర్నెట్ కావచ్చు, ఇటు టీవీకి సంబంధించి రెండు రకాల ఫెసిలిటీ నూట అరవై నుంచి రెండు వందల రూపాయల లోపు అత్యంత తక్కువ ధరకైతే ఇవ్వాలని, ఇందుకు సంబంధించి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై జిల్లాల్లో ఈ కనెక్టివిటీ అన్ని కూడా సెట్ అయిందట. ఇంకొక పదమూడు జిల్లాల్లో అయితే ఉంది. ఇంకో మరొక ఆరు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఈ పథకం అయితే వర్తింపజేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు అయితే తుది దశకు చేరుకుంటున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. రైతులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. ఇప్పటికే రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం ఇస్తుంది కదా, ఊర్లకు సంబంధించి ఇప్పుడు ఎవరైతే పండించారో ధాన్యం కొనుగోలు జరుగుతుంది, బోనస్ డబ్బులు కూడా అందిస్తున్నారన్నమాట. త్వరలోనే ఏదైతే పత్తి కావచ్చు, ఇతర రకాల విత్తనాలు ఉన్నాయో అవి నాణ్యమైన విత్తనాలు కూడా ప్రభుత్వం ఇవ్వాలని పథకానికి సంబంధించి శ్రీకారం అయితే చుట్టాలని కొత్త పథకం తీసుకొస్తున్నట్లు అప్డేట్ రావడం జరిగింది. ప్రజలందరికీ మరో గుడ్ న్యూస్ అండి. త్వరలోనే ముప్పై లక్షల కార్డులు అయితే జారీ చేయబోతున్నారట. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. చాలా మంది అప్లికేషన్ చేసుకున్నారు. గతంలో ఐదు లక్షలు ఉన్నారు, ఇప్పుడు ముప్పై లక్షల వరకు అయితే వచ్చింది. స్మార్ట్ కార్డుల విషయంలో ఏదైతే ఇవ్వాలని చూస్తున్నది కదా ప్రభుత్వం, ఇందుకు సంబంధించి రేషన్ కార్డు ఎవరికి ఉంది ఏందనేది జిల్లాల వ్యాప్తంగా కలెక్టర్లకు ఆదేశాలు అయితే వచ్చాయి. సో వారి వెరిఫికేషన్ అయితే నడుస్తుందన్నమాట. గ్రామ పాలన అదే విధంగా ప్రజా పాలన సర్వేలో రిపోర్ట్ ఆధారంగా ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి అయితే అనర్హులు ఉంటే వారిని అయితే ఎంపీడీఓ కార్యాలయ రిపోర్ట్ పోతుంది, అది తొలగిస్తున్నారు. ఒకవేళ ఇవ్వాల్సిన వారికి ఉంటే తహసీల్దార్ కార్యాలయానికి అయితే రిపోర్ట్ అయితే వెళ్తుంది. వారికి వెంటనే శాంక్షన్ చేసే విధంగా ప్రభుత్వం వేగవంతమైన చర్యలు తీసుకుంటున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ఏదైతే మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకు ప్రభుత్వం ఈ నెల చివరి వరకు డబ్బులు అనేది రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. నిధుల కొరత వల్ల ఆలస్యం అవుతున్నప్పటికీ ప్రభుత్వం అనేది నిధులు జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది.